స్వామి అయ్యప్ప శరణం. శరణం అన్న మాటకి శరణు ఘోష ప్రీతి అని ఎందుకంటారో తెలుసా అండి? శరణం అంటే ఏమిటంటే మిమ్మల్ని పాడు చేస్తున్నటువంటి శత్రువులేవో మీరు తెలుసుకుని ఈ శత్రువుల్ని నేను మట్టు పెట్టలేను అని మీరు యథార్థంగా ఒప్పేసుకోవడాన్ని శరణాగతి అంటారు. ఈశ్వరుడు మిమ్మల్ని బాగా తనకి దగ్గరగా జరగడానికి అవకాశం ఇవ్వడానికి పంచేంద్రియాలు ఇచ్చాడు. ఇచ్చి కంటితో నన్ను బాగా చూడు, ముక్కుతో నా నిర్మాల్యం వాసన చూడు, నాలుకతో నా ప్రసాదంగా తిను, చెవితో నాకు సంబంధించినవి విను. ఇప్పుడు వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే అవే శత్రువులయ్యాయి. చూడకూడనివన్నీ ఇది చూస్తుంది, వినకూడనివన్నీ ఇది వింటుంది. అంటే దీనికి స్వాతంత్ర్యం ఏం లేదు, ఇవన్నీ మనసు వాడుకుంటోంది. ఈశ్వరా, ఇవన్నీ ఇచ్చిన వాడెవరు? నువ్వు. ఈ మనసు కూడా నువ్వే ఇచ్చావు. స్వామి నీది ఈ మనసు, ఇది నువ్వు నాకిచ్చి నువ్వేమన్నావు? ఈ మనసు నీ దగ్గర పెట్టమన్నావు, అదొక్కటే నాకు రావట్లేదు. అది తైతక్కలాడి నన్ను పాడు చేసేస్తోంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. ఇది బంధమోక్షములకు కారణం, కానీ నన్ను మోక్షం వైపు వెళ్ళనివ్వట్లేదు, పాడు చేసేస్తోంది. కాబట్టి ఏం చేస్తున్నానంటే నువ్వు ఇచ్చింది తెచ్చి నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వేం చేస్తావో తెలుసా? దీన్ని నువ్వే బాగు చేయి. దానికి శరణాగతి అని పేరు. శరణాగతి అంటే నేను నన్ను నేను సంస్కరించుకోలేకపోతున్నాను, ఇది ఒకటికి వంద మాటలు చిత్తశుద్ధితో చెప్పుకోవడం శరణు ఘోష. ఘోష అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి?